Divine sign, దైవ సంకేతం. గురువారం, జూలై 31, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 94:19. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. ఈనాటి దైవాంశము నీ గొప్ప ఆదరణ. కీర్తన 94:18. నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. దేవుని గొప్ప ఆదరణ తన ప్రజలకు కష్ట సమయాల్లో ఇచ్చే ఓదార్పు, సహాయం మరియు బలం. ఇది దేవుని ప్రేమ, కరుణ మరియు వాగ్దానాల ద్వారా వ్యక్తమవుతుంది. ఇది మన జీవితాల్లోని బాధ మరియు దుఃఖాన్ని ఎదుర్కొనేందుకు మనకు సహాయపడుతుంది. దేవుడు మనతో ఉన్నాడని, మనల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకొని ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడినప్పుడు ఆయన నుండి సహాయం, మార్గదర్శకత్వం పొందవచ్చు. దేవుడు ఇతరులను ఉపయోగించి మనకు ఓదార్పు మరియు సహాయం చేస్తాడు. దేవుని గొప్ప ఆదరణ ద్వారా మన జీవితాల్లోని ప్రతి పరిస్థితిలో మనకు బలం మరియు ధైర్యం లభిస్తాయి. తద్వారా ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొనుటకు మనం సిద్ధంగా ఉండగలం. మీకా 7:8లో ఆయన, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును అని సెలవిచ్చిన ప్రకారంగా నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా కృప నన్ను బలపరచుచున్నది. కష్టాలు, సమస్యల వల్ల పడిపోతున్నామని, విఫలమవుతున్నామని భావించిన పరిస్థితులలో దేవుడు తన ఆదరణను, కృపను అనుగ్రహించి మనలను బలపరుస్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 41:10. నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడు మనల దీవించి తన గొప్ప ఆదరణ చేత, తన కృప చేత మనలను బలపరచునుగాక. ప్రార్థన. నా ప్రియ పరలోక తండ్రి, నా కాలు జారెనని నేను అనుకొనగా నీ కృప నన్ను బలపరచుచున్నందున నీకు నా వందనములు. నీ గొప్ప ఆదరణ నాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.